తాజాగా జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం మాదాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని పలు కుటుంబాలు గడిచిన 3 సంవత్సరాలుగా గర్పట్టి చెల్లిస్తున్నారు. అయితే ఆన్లైన్ లో వందల్లో చూపిస్తున్నా ఆఫ్లైన్ లో మాత్రం వేలల్లో చూపించడంతో గ్రామస్తులు కంగుతిన్నారు. దీనిపై అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సార్, నా పేరు శ్రీధర్, గరిపెల్లి శ్రీధర్. మాది మాదాపూర్ గ్రామం. మాకు మా మాదాపూర్ గ్రామంలో గర్పట్టి ఆఫ్లైన్కు ఆన్లైన్కు మధ్య ఒక 300 నుంచి 400 వరకు డిఫరెన్స్ వస్తుంది. మా ఊళ్ళో ఒక దాదాపుగా 500 ఇండ్లు పైగా పైచిలుకు ఉన్నాయి. సో ఇటువంటి ఈ డబ్బంతా అసలు ఎక్కడికి వెళ్తుంది? 300 నుంచి 400 అని అంటే 500 ఇండ్లు. ఈ మధ్యలో ఈ క్యాల్కులేషన్ చేస్తే ఒక 1,50,000 నుంచి 2 లక్షల మధ్యలో వస్తుంది ఇయర్లీ. 3 సంవత్సరాల కాలం నుండి మా ఊళ్ళో ఉన్న సెక్రటరీ మేడం 3 సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నారు. ఈ 3 సంవత్సరాల నుండి 1,50,000 నుంచి ఒక 2 లక్షల మధ్య ఈ పైసంతా అసలు ఎటు పోతుంది? మా గ్రామానికి అసలు చేసింది ఏం లేదు. మళ్ళీ పారిశుద్ధ కార్మికులు మేము డ్రైనేజీ వ్యవస్థకు డబ్బులు ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా మేడం కట్టమంటే కడుతున్నాము. కానీ కార్మికులు మాత్రం ఇద్దరే ఉన్నారు. ఏమైంది గడ్డర్లు తీస్తలేరు అంటే పారిశుద్ధ కార్మికులు లేరు, ఎవరు రావట్లేదు అని అంటారు. మరి పైసలు ఎందుకు తీసుకుంటారు? రానప్పుడు తీసుకోవాల్సిన అవసరం లేదు. మాకు అసలు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. కారోబార్ని అడిగాను, కారోబార్ రమేష్ అని అడిగాను, దాస రమేష్ని. అతను ఆఫ్లైన్లో కట్టాలా ఆన్లైన్లో కట్టాలంటే ఆఫ్లైన్లో కట్టమని చెప్తున్నాడు. నాకు ఆ డిఫరెన్స్ అసలు నాకు అది ఏమో అర్థం కాలేదు. ఆఫ్లైన్లో కట్టాల్సిన అవసరం ఏముంది? ఆన్లైన్లో కూడా మేము పే చేసుకుంటాం కదా.
వాస్తవంగా మీరు ఎంత కట్టిర్రు? ఆన్లైన్ ఎంత చూపిస్తుంది?
మేము వాస్తవంగా ఆఫ్లైన్లో 1749 రూపాయలు కట్టాం సార్, 2025. ఆన్లైన్లో 1438 రూపాయలు ఉంది. దానికి దీనికి మధ్యలో ఒక 300 డిఫరెన్స్ వస్తుంది. సో ఇటువంటి మాకు 500 ఇండ్లు ఉన్నాయి మా ఊళ్ళో, 500 పైగా ఉన్నాయి ఇండ్లు. ఈ పైసలు అసలు ఏం చేస్తున్నారు? ఇటువంటి అన్యాయం జరిగేటప్పుడు అసలు చూసే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళు లేరు, అందరు భయపడుతున్నారు సార్.